శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఆరాధించే తులసమ్మ యొక్క కథనైతే ఇవాళ తెలుసుకుందామండి. కుశధ్వజుడి తర్వాత ఆయన వంశంలో ధర్మధ్వజుడు అనే సత్స్వభావం ఉన్న రాజు రాజ్యాన్ని పరిపాలించాడు. అతడు ఎప్పుడూ విష్ణుమూర్తి పూజలో నిమగ్నుడుగా ఉండేవాడు. తన భార్య మాధవితో కలిసి అరణ్యంలో నివసిస్తూ ప్రతిరోజు భక్తిభావంతో శ్రీహరిని పూజిస్తూ కాలం గడిపేవాడు. కొంతకాలానికి మాధవి గర్భవతి అయ్యింది. తర్వాత ఆమెకు ఒక అందమైన ఆడ శిశువు పుట్టింది. ఆ బిడ్డకు సాటి అయ్యేంత అందం ఎవరికీ లేదని మునులు చూసి ఆశ్చర్యపడ్డారు. ఆమెకు తులసి అని నామకరణం చేశారు. ఈమె మహాలక్ష్మికి సమానంగా శోభించే అమ్మాయి అవుతుంది అని మునులు ఆశీర్వదించారు. తులసి చిన్న పాపగా ఉన్నప్పుడు తపస్సు చేస్తుంది. ఆమె భక్తిని మెచ్చి బ్రహ్మదేవుడు సంతోషించి ఆమె ముందు ప్రత్యక్షమై, అమ్మా, నీకు ఏ వరం కావాలి అని అడిగారు. అప్పుడు తులసి బ్రహ్మదేవుని పాదాలకు నమస్కరించి ఇట్లు చెప్పింది. దేవా, నేను పూర్వజన్మలో గోలోకంలో ఒక గోపికను. కృష్ణునిపై నాకు చాలా ప్రేమ ఉండేది. అది చూసి రాధ కోపించి నన్ను శపించింది. ఆ శాపం వల్లనే నేను భూమిపై జన్మించాను అని చాలా బాధపడుతూ బ్రహ్మకు చెప్పింది. అప్పుడు బ్రహ్మ, అమ్మ, ఆ శాపం గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నా అంశతో భూమిపై నాలుగు చేతులున్న ఒక దేవతాత్ముడు పుడతాడు. నీవు అతనిని వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత నువ్వు తిరిగి నా లోకానికి వస్తావు. అప్పుడు తులసి ఇట్లు చెప్పెను, దేవా, కానీ నా మనసు మొత్తం కృష్ణుని పైననే ఉన్నది. అప్పుడు బ్రహ్మ, కుమారి, ఆ నాలుగు చేతులు గల శంఖచూడు అనే దైత్యుడు, కానీ అతడు విష్ణువు యొక్క అంశతో పుడతాడు. అతన్ని నువ్వు వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత నీవు పవిత్రమైన తులసి మొక్కగా భూమిపై వెలుస్తావు. తులసి దళాలతో భక్తులు ప్రతిరోజు శ్రీహరిని పూజిస్తారు. ఆ ఆకుల రూపంలో నీవు ఎప్పుడూ శ్రీహరి దగ్గరే ప్రకాశిస్తూ ఉంటావు. ఇలా చెప్పి బ్రహ్మదేవుడు తులసికి రాధా మంత్రమును ఉపదేశించాడు. ఆ తర్వాత బ్రహ్మ అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఇలా తులసి పెద్ద అమ్మాయిగా అవుతుంది. తులసి తన మనసులో కేవలం కృష్ణుడినే తలుచుకుంటూ రాధాక్షర అనే పవిత్ర మంత్రమును జపిస్తూ ఉండేది. ఒక రాత్రి తులసికి కలలో ఒక అందమైన దేవస్వరూపుడి దర్శనం కలుగుతుంది. ఆ రూపం ఆమెను మరింత ఆకర్షించింది. అయితే తులసి తపస్సు చేస్తున్న స్థలానికి సిద్ధులు ప్రసాదించిన మహాశక్తులున్న చతుర్బాహుడు, ప్రభావవంతుడైన శంఖచూడు వచ్చాడు. అతడు రాక్షస కులానికి చెందినవాడైన దేవస్వరూపంతో ఉన్నాడు. అతడు తులసిని చూసి ఆమెను తన భార్యగా చేసుకోవాలని కోరాడు. తులసి కొంచెం సందేహంగా ఉండగా అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఇలా అన్నాడు. కుమారి, నీవు గోలోకంలో గోపికగా ఉన్నప్పుడు ఒక గోపబాలుడు నిన్ను ప్రేమతో చూసేవాడు. అది చూసి రాధ కోపించి అతడిని శపించింది. ఆ గోపబాలుడు ఇప్పుడు కృష్ణుడి అంశతో పుట్టిన శంఖచూడుడు. ఇద్దరూ ఒకరినొకరు గుర్తుపెట్టుకునే సమయం ఇది అని చెప్పి బ్రహ్మదేవుడు తులసి మరియు శంఖచూడుని ఒకరికొకరు పరిచయం చేసి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. తులసికి శంఖచూడుడికి అతి వైభవంగా వివాహమైతే జరిగింది. అతనికి కృష్ణుడు ఇచ్చిన మంత్రం కారణంగా అతనికి గొప్ప బలం అయితే వచ్చింది. నేను కోరుకున్న స్త్రీని పెళ్లి చేసుకున్నాను, నాకన్నా శక్తివంతుడు ఎవరూ లేరు అని అతడు చాలా గర్వంగా మారిపోయాడు. ఈ గర్వంతో శంఖచూడుడు మునులను, దేవతలకు ఎవరికీ విలువ ఇవ్వకుండా ప్రవర్తించసాగాడు. ఆ కారణంగా దిక్పాలకులు, దేవతలు, శక్తులు అందరూ శంఖచూడునిపై యుద్ధం చేశారు. కానీ ఎవ్వరూ అతడిని జయించలేకపోయారు. ఎందుకంటే తులసి ఒక మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం అతనికి అజేయమైన రక్షణ కవచంలా ఉంది. ఈ పరిస్థితిని చూసి బ్రహ్మ శివులు కలిసి విష్ణువు వద్దకు శంఖచూడుడు చేస్తున్న పాపకార్యాలు అదుపులో లేవు, ఆయనను ఆపడానికి మాకు శక్తి సరిపోవడం లేదు అని వివరించారు. అప్పుడు శ్రీహరి వారిని చూసి ఇలా అన్నాడు. శంఖచూడుని భార్య తులసి మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం భంగం అయ్యే వరకు అతడు మరణించడు. ఆ పని నేను చూసుకుంటాను. కానీ శంఖచూడుడు నా భక్తుడు. నేను స్వయంగా అతనిని చంపలేను. అందుకే మీరు నా శూలాన్ని తీసుకొని శివుడి ప్రమథ గణాలతో కలిసి యుద్ధానికి వెళ్ళాలి. ఈ మాటలు విని బ్రహ్మ శివులు సంతృప్తి చెంది శంఖచూడుని మీద యుద్ధానికి సిద్ధమయ్యారు. ప్రమథ గణాలు, దేవతలు అందరూ తనతో పాటు రావడంతో మహాశివుడు శంఖచూడునిపై యుద్ధానికి వెళతాడు. శంఖచూడుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడని చూసి తులసి అతనిని ఆపడానికి ప్రయత్నించింది. తులసి ప్రేమతో తన భర్త అయిన శంఖచూడుని వద్దకు వచ్చి ఇలా అన్నది. మహారాజా, శివుడితో యుద్ధం చేయడం మంచిది కాదు. మీరు స్వర్గరాజ్యాన్ని తిరిగి దేవతలకు ఇచ్చేయండి. మనకు ఉన్న రాజ్యంతో సంతోషంగా జీవిద్దాం. శాంతిగా రోజులు గడపడం మంచిది. కానీ శంఖచూడుడు తులసి చెప్పిన మాటను వినలేదు. అందుకు బదులుగా ఆమెను దగ్గరకు తీసుకొని ఓదార్చాడు. మరుసటి రోజు యుద్ధభూమికి బయలుదేరాడు. రణరంగానికి వెళ్లే ముందు శంఖచూడుడు కృష్ణ మంత్రాన్ని భక్తితో జపించాడు. శివుణ్ణి పూజించాడు. బ్రాహ్మణులకు దానాలు చేశాడు. తన సైన్యంతో కలిసి ధైర్యంగా యుద్ధానికి బయలుదేరాడు. శంఖచూడుడి పరాక్రమం, తేజస్సు ఎంత గొప్పదో చూసి మహాశివుడే ఆశ్చర్యపోయాడు. ఇంత భక్తి శ్రద్ధలున్న వాడిని హతమార్చాల్సిన పరిస్థితి రావడం విచారకరం అని శివుడు మనసులో అనుకున్నాడు. అదే సమయంలో శంఖచూడుడికి ఒక దివ్య కవచంలా ఉంది. ఆ కవచం ధరించి ఉన్నంత వరకు ఎవరూ శంఖచూడుని జయించలేరు. ఇది శివుడికి కూడా తెలుసు. అప్పుడు శ్రీహరి ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో శంఖచూడుడి దగ్గరికి వచ్చాడు. ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్న విష్ణువు ఇలా అన్నాడు, నాకు చాలా చలిగా ఉంది. నీ దగ్గర ఉన్న కవచాన్ని నాకు దానం చెయ్యు. నువ్వు యుద్ధంలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నేను అడుగుతున్నాను. చలితో చాలా ఇబ్బంది పడుతున్నాను. వృద్ధ బ్రాహ్మణుడు అడుగుతున్నాడనే భావంతో దానపరుడు, నిజాయితీ గల మనసున్న శంఖచూడుడు తన కవచాన్ని శంకించకుండా బ్రాహ్మణుడికి ఇచ్చేశాడు. శంఖచూడుడు యుద్ధ రంగానికి తిరిగి వెళ్ళాడు. తర్వాత శ్రీహరి తన బ్రాహ్మణ వేషాన్ని విడిచేసి శంఖచూడుడి కవచాన్ని ధరించాడు. అతని రూపం కూడా శంఖచూడులా మార్చుకొని యుద్ధంలో తాను విజయం సాధించినట్లు నటించి తులసి ఉన్న రాజభవనానికి వెళ్ళాడు. తులసి మరియు ఆమె పరివారంలోని స్త్రీలు శంఖచూడుడు గెలిచి వచ్చాడు అని భావించి ఆయనకు గౌరవంగా స్వాగతం చేసి లోపలికి తీసుకువెళ్లారు. విష్ణువు శంఖచూడుడి వేషంలో తులసిని ఇలా నమ్మించాడు. స్వర్గరాజ్యాన్ని దేవతలకు తిరిగి ఇచ్చి వచ్చాను, యుద్ధంలో నాకు విజయం లభించింది అని చెప్పి తులసిని అంతఃపురానికి తీసుకువెళ్ళి తనతో ఉండసాగాడు. కొద్దిసేపటికి తులసి ఆ రూపంలో ఏదో భిన్నతను గమనించింది. అప్పుడు ఆమె అనుమానంతో ఇలా అన్నది, నీవెవరు? ఎవరు నా భర్త శంఖచూడులా నటిస్తున్నావు, కానీ నిజానికి నువ్వు శంఖచూడు కాదు. నేను నిన్ను శపిస్తున్నాను అని చెప్పి విష్ణువును శపిస్తుందన్నమాట. అప్పుడు విష్ణువు తన నిజరూపంలో తులసి ముందుకు వచ్చాడు. ఆయన స్నేహంగా ఇలా అన్నాడు, ప్రియతమా, నువ్వెవరిని మనసులో పెట్టుకొని ఇన్ని రోజులుగా తపస్సు చేశావో ఆ కృష్ణుడే నేను. ఇప్పుడు నీవు నీ పూర్వస్థానమైన లక్ష్మీదేవి రూపంలో ఉండే లోకానికి తిరిగి వెళ్ళే సమయం వచ్చింది. నీ పేరు, నీ కీర్తి ప్రపంచమంతటా ఎప్పటికీ నిలిచిపోతుంది. భూమిపై నీవు తులసి మొక్కగా అవతరించి ప్రజలకు శుభం, సిరి సంపదలు ఇవ్వాలి. నేను ద్వాపరయుగంలో కృష్ణుడిలా పుట్టినప్పుడు నేను ద్వాపరయుగంలో కృష్ణుడిగా పుట్టినప్పుడు నీ తులసి వనంలోనే విహరిస్తాను అని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. తులసి పట్టిన శాపానికి రాయిలా మారిపోయాడు. తులసికి ఇదంతా అద్భుతంగా దివ్యంగా అనిపించింది. ఆమె తన శరీరాన్ని విడిచి ఆత్మరూపంలో శ్రీహరిని చేరింది. ఆమె శరీరం నుంచి గండకి అనే నది పుట్టింది. ఆమె వెంట్రుకలు బృందావనంలో తులసి మొక్కలుగా మారి భూమంతా వ్యాపించాయి. తులసి మొక్కను అప్పటి నుంచి లక్ష్మీదేవి రూపమే అని భావించి పూజిస్తారు. ఆమె దళాలతోనే విష్ణుమూర్తిని పూజిస్తారు. ఇక శంఖచూడు అతను చాలా వదాన్యుడు, దానం చేయడంలో ఎనలేని మనసున్నవాడు. అతనికి రక్షణ కవచం ఉన్న దానం ఇవ్వమని అడిగిన బ్రాహ్మణునికి ఏ సందేహం లేకుండా ఇచ్చేశాడు. దానివల్లే అతనికి రక్షణ అనేది తగ్గింది. విష్ణువు తులసితో ఉండడం వల్ల శంఖచూడుని పతివ్రత రక్షణ శక్తి కూడా తగ్గిపోయింది. ఇది తెలిసిన శంఖచూడు యుద్ధరంగంలోకి వెళ్ళి మహాశివుని పాదాలకు నమస్కరించి శివశూలం తాకగానే ప్రాణం విడిచారు. గోలోకం నుండి ఒక దివ్య విమానం వచ్చి గోపబాలునిగా కనిపిస్తున్న శంఖచూడుని గోలోకానికి తీసుకుపోయింది. స్వర్గరాజ్యం తిరిగి దేవేంద్రుడు మరియు దేవతలకు అందింది. ఆ తర్వాత శంఖచూడుని శరీరంలో ఎముకలు శంఖాలుగా మారాయి. అందుకే శంఖాలు పవిత్రమైనది, పూజల్లో ముఖ్యమైనది. శంఖంలో నింపిన నీరు విష్ణుమూర్తికి అతి ప్రియమైనది. ఎవరైతే తులసి మాత యొక్క కథను వింటున్నారో లేదా చదువుతున్నారో వారికి ఇంట శాంతి, సిరి సంపదలు, అఖండ ఐశ్వర్యం కలిగి ఆరోగ్యవంతులుగా జీవిస్తారు.